భూమి బయట ఎవరు లేని ప్లేస్లో గగన్ ఫోన్లో చూస్తూ ఉంటుంది. అదే సమయంలో అపూర్వ పిన్ని భూమిని చూసి అమ్మాయి అమ్మాయి అంటూ గట్టిగా అపూర్వని పిలుస్తూ ఉంటుంది. ఇక భూమి వెంటనే ఆ ఫోన్ని కింద పడేసి ఫోన్ మీద పెద్ద బండరాయి వేస్తుంది. ఫోన్ పగిలిపోతుంది. ఇక అక్కడికి అందరూ వస్తారు. ఇక వెంటనే గగన్ చూసి, ఏం చేస్తున్నావు భూమి, అసలు నీకు బుద్ధుందా? నా నిజాయితీని నిరూపించుకునే ఫోన్ అది అని గగన్ అంటాడు. ఈ అబ్బాయి నక్షత్ర ఫోటోలు తీస్తే భూమి ఈ ఫోన్ పగలగొట్టి వాడిని రక్షించాలని చూస్తుంది అని మీకెందుకు అనిపించడం లేదు అని అపూర్వ పిన్ని అంటుంది. వెంటనే వీడే నక్షత్ర ఫోటోలు తీశాడు, నువ్వు వీడిని సేవ్ చేస్తున్నావని నా స్ట్రాంగ్ ఫీలింగ్ అని అపూర్వ అందరి ముందు భూమితో అంటుంది. మీరు ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారంటే ఆయన ఫోన్ మీరే కొట్టించేసి ఆ ఫోన్లో ఫోటోలు తీపించి మళ్ళీ ఆయన చేతికి ఆ ఫోన్ చేరేలా చేశారు అన్నంతగా అంత గట్టిగా చెప్తున్నారు అని భూమి అపూర్వతో అంటుంది. అపూర్వ అందరి ముఖాలు చూస్తూ షాక్ అవుతూ ఉంటుంది. ఇలా మనకి చూపిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.